జై శ్రీమన్నారాయణ అందరికీ. నుంచి నీళ్లు చాలా వరకు తీసేసాను, కొంచెం తడి ఉంది. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ కదా, వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుంది. ఉప్పు వేస్తున్నాను. పిండి కూడా వేయాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కారపొడి, జీరా పౌడర్, జీలకర్ర పొడి అండి, ఆమ్చూర్ పౌడర్ 2 స్పూన్స్ ఫుల్గా వేసాను. గార్లిక్ పౌడర్, వెల్లుల్లి పొడి, ఒక బౌల్ జొన్న పిండి వేస్తున్నానండి. బియ్యం పిండి వాడట్లేదు నేను, జొన్న పిండి వేస్తున్నాను. అలాగే ఒక బౌలు శనగపిండి వేస్తున్నాను. ఇది ఇప్పుడు కలిపేసుకుంటాను. కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. చాలు చాలు చాలు,
ఉన్నాయా నీళ్ళు వేడిగా? ఇంకొన్ని కావాలా? చాలా.
ఉండు ఒక నిమిషం ఆగు.
చాలు.
జొన్న పిండి ఉంది కాబట్టి కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటే సొరకాయ గారెలు మంచిగా వస్తాయండి. కొంచెం వేడి నీళ్ళతో ఉప్పుకుంటే సొరకాయ గారెలు మంచిగా వస్తాయి. ఎందుకంటే ఇందులో జొన్న పిండి ఉంది. జొన్న పిండి చల్లటి నీళ్ళతో అయితే మంచిగా రాదు. పిండి రెడీ అయింది. ఇప్పుడు అప్పాలు ఒత్తుకుంటాను. పాన్లో ఆయిల్ వేసుకున్నాను. పేపర్కి నూనె రాసుకొని చిన్నగా ఇట్లా ఉల్లె చేసుకొని మనం పూరి ఉల్లెలాగా చేసేసుకొని వేసుకోవాలి చేయితో. సన్నగా చేసుకోవచ్చు, కొంచెం మందంగా కూడా చేసుకోవచ్చు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇది అయ్యింది, నూనెలో వేస్తాను.
ఆయిల్ ఏమంత పీల్చుకుంటలేదు.
పిండి గట్టిగా ఉంటే ఆయిల్ పీల్చుకోదు, పిండి మెత్తగా అవుతే ఆయిల్ పీల్చేస్తుంది.
పిల్లలు చేసుకో.
తిప్పి మెత్తగా ఉండవే, కరకరనే ఉంటాయి. లావుగుంటే మెత్తగా ఉంటాయి, సన్నగా ఉంటున్నాయి కదా కరకరనే ఉంటాయి. అది అయిపోయింది చూడు, వేగినాకనే పైకి వచ్చేస్తుంది. అర్థమైందా? స్టవ్ ఫ్లేమ్ ఎక్కువ పెడితే మాడిపోతాయండి, కొంచెం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇవి వేగిపోయాక ఈ గారె పైకి తేలిపోతుంది. గారె అంటారు, అప్పాలు అంటారు. తెలంగాణలో అయితే అప్పాలనే అంటాం, సొరకాయ అప్పాలు. వేగిపోయింది, తీసేస్తున్నాను. వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, ఎందుకంటే చేతికి అతుక్కుపోతుంది. కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇది కొంచెం పూరిలాగా పొంగింది, కొంచెం పొంగింది. అయిపోయిందండి, ఇది రెడీ అండి సొరకాయ అప్పాలు. జై శ్రీమన్నారాయణ అందరికీ.